హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ త్రీ. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఆ వయసు అబ్బాయిలతో మజాగా ఉంటుంది అంది కవిత. ప్రమీళ ఆమె వైపు అనుమానంగా చూసింది. కవిత ఆమె చూపుని గమనించి, నాకు ఇంకా అదృష్టం రాలేదులే, వస్తే నీలా నేను వదులుకుంటానా, రోజూ ఆ పనిలోనే ఉంటాను అంది కొంటెగా. ప్రమీళ ఆలోచనల్లో పడింది. ఆమె ఒళ్ళు వేడెక్కిపోతుంది. అప్రయత్నంగా ఆమె నోటి నుండి ఒక వేడి నిట్టూర్పు వెలువడింది. ఆమె అవస్థ గమనించిన కవిత, ఎలాగూ మీ ఆయన సాయంత్రం వరకు ఇంటికి రాడు, రవిగాణ్ణి ఏదో వంకతో ఒక రెండు గంటల వరకు బయటకు తీసుకుపోతాను, నువ్వు ఎంజాయ్ చేయి అంది. ప్రమీళ తలదించుకొని భయంగా ఉందే అంది. మొదట అలాగే ఉంటుందిలే, నువ్వు కానీ అంది. రవి చదువుకుంటున్నాడు, బయటికి వస్తాడంటావా అంది. వాడి సంగతి నాకొదిలే, నువ్వు ఆ కుర్రాడితో ఉంటాను అంటే నీ కొడుకుని నేను లేపుకుపోతాను, అదే అదే తీసుకుపోతాను సరేనా అంది కవిత కొంటెగా. ప్రమీళ ఏం మాట్లాడకుండా తలదించుకుంది. కవిత నవ్వేసి, అర్థమైందిలే, జాగ్రత్త, అసలే చిన్న కుర్రాడు, బెదరగొట్టే మాకు, బాయ్ అని రవి గదిలోకి వెళ్ళి, ఒరే కాస్త పనుంది, బయటికి వెళ్దామా అంది. ఆమె అలా అడగగానే వాడు హుషారుగా ఓకే ఆంటీ అన్నాడు. అందరూ కలిసి బయటికి వెళ్తూ ఉండగా కవిత ప్రమీలకి సైగ చేసింది. వాళ్ళు వెళ్ళడమైతే వెళ్లారు గాని ప్రమీలకు కాస్త కంగారుగానే ఉంది. వాణ్ణి ఒక్కసారి లోపలికి పిలిస్తే ఇక రోజు వచ్చేస్తాడని తెలుసు, పిలవాలా వద్దా అని ఆలోచిస్తూ కిటికీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ బయటికి చూసింది. వాడు లేడు. కాస్త నిరాశపడ్డా హమ్మయ్యా అనుకుంది. అలా అనుకుందే గాని మళ్ళీ ఆమె ఒళ్ళంతా తీపులు మొదలయ్యాయి. అని నిట్టూర్చి మళ్ళీ కిటికీలోంచి బయటకు చూసింది. వాడు మళ్ళీ దర్శనమిచ్చాడు. ఒక్కసారి గుండె జల్లుమనగా గబుక్కున కిటికీ మూసేసింది. గుండె దడదడా కొట్టుకుంటుంది. అబ్బా, ఈ హింసేంటి నాకు అని విసుక్కుంది. అంతలో ఎవరో డోర్ బెల్ కొట్టారు. ఉలిక్కి పడింది. వాడే అయ్యుంటాడు, ఏం చెయ్యాలి అనుకుంటూ ఉండగా మళ్ళీ బెల్ మోగింది. ఇక తప్పదన్నట్లు వణుకుతున్న కాళ్లతో నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. తీరా చూస్తే ఎదురుగా ఆమె భర్త. అతన్ని చూడగానే ఉసూరుమనిపించింది ఆమెకి.
అంతలో అతని పక్కనే శ్రీను కనిపించాడు. వాణ్ణి చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది. ఏమిటే అలా చూస్తున్నావు, ఎవరనుకున్నావు అన్నాడు ఆమె భర్త. ఇంకా ఆ షాక్లోనే ఎవరు అన్నట్లు చూసింది ప్రమీల. మన పక్క షాప్ బ్రహ్మాజీ లేడా, వాడి కొడుకు డబ్బులు కావాలని అడిగాడు, ఇంటికి రమ్మన్నాను, వీణ్ణి పంపించాడు అంటూ లోపలికి వస్తూ శ్రీను అని అతన్ని పిలిచాడు. వాడు తల వంచుకొని లోపలికి వచ్చాడు. నువ్వు లోపల కూర్చో, నేను ఏటీఎంకి వెళ్ళి వస్తాను అని వాడితో చెప్పి కాస్త వాడికి ఏమన్నా కావాలేమో చూడు అనేసి బయటికి వెళ్ళిపోయాడు. ప్రమీల శ్రీనుతో రా కూర్చో అంది. వాడు ఒక సోఫాలో కూర్చున్నాడు. భర్త రావడానికి పావుగంట కంటే ఎక్కువ పట్టదని ఆమెకి తెలుసు. ఈలోగా ఏమైనా చేస్తే ఆయనకి దొరికిపోవడం గ్యారంటీ. ఎలాగైనా వీడిని ఆపాలి, అయినా వాడాగినా నాకాగేటట్టు లేదు అని అనుకుంటూ డోర్ క్లోజ్ చేసి ఏం తీసుకుంటావు అని అడిగింది నెమ్మదిగా. వాడు తలెత్తి ఆమె వైపు చూశాడు. వాడి కళ్ళల్లో ఏదో తెలియని భావం కనిపిస్తుంది. ఏంటి శ్రీను అంది. వాడు ఒక్కసారిగా ఆమె కాళ్లపై పడిపోయి, ఆంటీ ప్లీజ్ ఆంటీ, నిన్న జరిగిన సంగతి మా ఇంట్లో చెప్పకండి, మా నాన్న చంపేస్తాడు అన్నాడు వణికిపోతూ. అనుకోని ఈ పరిమాణానికి ఒక్కసారిగా షాక్ అయి హబ్బా అనుకుంది ప్రమీల. ఈ స్థితిలో తను పెద్దరికంగా ప్రవర్తించడం తప్ప ఇంకేం దారి లేదని అర్థమైపోయింది ఆమెకి. మనసులో ఉవ్వెత్తున లేస్తున్న కోరికను బలవంతంగా అణుచుకుంటూ సరే పైకి లే ముందు అంది చిరాకుగా. వాడు నెమ్మదిగా పైకి లేచాడు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు సరేనా అంది కోపంగా. వాడు బుద్ధిగా తలూపాడు. విసుగ్గా లోపలికి వెళ్ళిపోయింది. మరో అరగంట తర్వాత ఆమె భర్త వచ్చి డబ్బులు ఇవ్వగానే వాడెళ్ళిపోయాడు. ఆమె భర్త భోజనం చేసి వెళ్ళిన పావుగంటకు కవిత రవితో పాటు వచ్చేసింది. రవి తన గదిలోకి పోగానే ఆమె ఆత్రంగా ప్రమీలను వంటగదిలోకి తీసుకుపోయి, బాగా ఎంజాయ్ చేశావా అంది. ప్రమీల గాఢంగా నిట్టూర్చి ఏంటి చేసేది అంటూ జరిగిన విషయం చెప్పింది. కవిత నిట్టూర్చి అయ్యయ్యో అంది. వాడు పోయినందుకు కాదే నా బాధ, బాగా వేడెక్కి ఉన్నాను, ఈయనేమో ఏ అచ్చట ముచ్చట లేకుండా పడుకుండిపోతాడు. ఇంతకు ముందైతే ఏదో సర్దుకుపోయేదాన్ని, కానీ నిన్న వీడు తగిలిన దగ్గర నుండి ఆపుకోలేకపోతున్నాను అంది ప్రమీల. మీ ఆయనే కాదు మా ఆయన కూడా అంతే అంది కవిత నిట్టూరుస్తూ. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, ఇక మనగతి ఇంతే అంది ప్రమీల. కవిత ఆలోచనల్లో పడింది. అంతలోనే ఏదో ఆలోచన వచ్చినట్టు ఆమె ముఖం గుప్పున వెలిగింది. ఒక ఐడియా చెప్పనా అంది ఎగ్జైటింగ్గా. ఏమిటే అంది ప్రమీల. ఎవడినో తగులుకోవడం ఎందుకు, పరువు పోతుందేమోనని భయపడ్డం ఎందుకు, మన ఇంట్లోనే ఉన్నారు కదా అంది కవిత. అర్థం కానట్టు చూసింది ప్రమీల. కవిత నవ్వి నీ కొడుకు నా కొడుకు అంది. వాళ్ళ అని ఆశ్చర్యంగా అంటూ వాళ్ళు మనకి పడతారంటావా అంది ప్రమీల.
ఎందుకు పడరు? నీ కొడుకు నా మీద మోజు పడుతున్నాడు. నా కొడుకు కూడా నిన్ను చూపులతో తడిమేయడం చాలాసార్లు గమనించాను. వాళ్ళని దారిలో పెట్టామనుకో, మనకిక పండగే పండగ అంది కవిత. ఆమె అలా అనగానే కవిత కొడుకు రమేష్ గుర్తుకొచ్చాడు ప్రమీలకు. తన కొడుకు ఈడే వాడిది ఊహించుకుంటేనే ఆమె శరీరం తీయగా ములిగింది. ఆమెని గమనించిన కవిత, ఏంటి నా కొడుకుని తలుచుకుంటున్నావా అంది కొంటెగా. ఆమె మాటలకు ప్రమీల సిగ్గుపడింది. నీ సిగ్గు చూపిస్తే చాలు వాడు నిన్ను అంటూ దగ్గరికి తీసుకుంది కవిత. చీ పోవే అంది మరింత సిగ్గుపడిపోతూ ప్రమీల. అలాగే నీ కొడుకుని తీసుకొని పోనా అంది కవిత. ఆ సంగతి తర్వాత. అసలు వాళ్ళని దారిలో పెట్టడం ఎలా? మనం వాళ్ళని దారిలో పెడుతున్నట్లు వాళ్ళకి అనుమానం రాకూడదు. వాళ్లే మనల్ని కదిలించేటట్లు ప్లాన్ చేయాలి అంది ప్రమీల. అవును, నువ్వు చెప్పింది కరెక్టే. మరో నాలుగు రోజుల్లో వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, అప్పుడు జాగ్రత్తగా ప్లాన్ చేద్దాం అంది కవిత. హబ్బా, ఇంకా నాలుగు రోజులు ఆగాలన్నమాట అంది ప్రమీల. నా కోడలు ఆగలేకపోతుందన్నమాట అంది కవిత నవ్వుతూ. నా కోడలు అంతే కదా అంది ప్రమీల నవ్వుతూ. అంతలో రవి, అమ్మా ఆకలేస్తుంది అన్నాడు తన గదిలోంచి. సరే ముందు వాడి ఆకలి తీరుద్దాం పదా అంటూ ప్రమీల బయటికి నడిచింది. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతుండగా వచ్చి కుర్చీలో కూర్చున్నాడు రవి. వాణ్ణి గమనించమన్నట్లు ప్రమీలకి కళ్లతో సైగ చేసింది కవిత. వాణ్ణి గమనిస్తూ ఆశ్చర్యపోయింది ప్రమీల. మొదటగా వాడి చూపు కవిత నడుముని తడిమింది. అక్కడి నుండి పాకి నడుము మడతల్లో కాసేపు గిలగిలలాడి పొత్తి కడుపు మీదకి చేరింది. అప్పటికే వాడు చూడ్డానికి అనువుగా పైటను కాస్త పక్కకి లాగింది కవిత. చూస్తూనే గుటకలు వేశాడు రవి. దాన్ని చూడగానే నువ్వు ఎదిగిపోయావురా అనుకుంది ప్రమీల. వాడి ప్రవర్తన చూడగానే కవిత కొడుకు కూడా తనని అలానే చూస్తాడా అనుకుంది. అలా అనుకోవడంతోనే ప్రమీలకు కూడా వేడెక్కిపోయింది. అంతలో కవిత ప్లేట్ను వాడి ముందు పెడుతూ వాణ్ణి టచ్ చేసింది. దాంతో వాడు చప్పున పైకి లేచి వెళ్ళబోతుంటే ఎక్కడికి రా అంది కవిత. ఇప్పుడే వస్తా ఆంటీ అని వాడు తన గదిలోకి పోయి తలుపు వేసుకున్నాడు. కవిత నవ్వుతూ అర్థమైందా ఎక్కడికి పోయాడో అంది ప్రమీలతో. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.